ఈ బ్యాక్గ్రౌండ్ ఇదంతా ఏం చూడకండి. సో ఈ రోజు తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో మొత్తం సంచలనం సృష్టించినటువంటి ప్రవీణ్ పగడాల హత్య అని కొంతమంది అంటున్నారు, యాక్సిడెంట్ అని కొంతమంది అంటున్నారు, కొంతమంది అయితే ఇది ప్రీ ప్లాన్డ్ మర్డర్ అంటున్నారు, కొంతమంది అయితే ఏమంటున్నారంటే ఆయన తాగి వాహనం నడపడం వల్ల అవుట్ ఆఫ్ కంట్రోల్ అయ్యి ఆ వాహనం అది చదే ఆ లోయలో పడిపోయిందని చెప్పేసి కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు. యాక్చువల్గా ఈ వీడియోని ఎందుకు చేస్తున్నా అంటే ఈ వాట్సాప్ యూనివర్సిటీలో చాలా రకాలైనటువంటి ఇన్ఫర్మేషన్లు చక్కర్లు కొడతా ఉన్నాయి. హిందూ, ముస్లిం, క్రిస్టియన్స్ మధ్య ఐక్యత దెబ్బతీసేలా కావాల్సుకొని కొందరు స్వార్థం కోసము, వాళ్ళ ప్రయోజనం కోసం ఒక ఫేక్ న్యూసెస్ని అయితే సర్క్యులేట్ చేస్తూ ఉన్నారు. కొంతమంది డైరెక్ట్గా కూడా కెమెరాల ముందు మాట్లాడుతూ ఉన్నారు. వాళ్ళు ఎవరంటే పాస్టర్ అజయ్ బాబు లాంటి వాళ్ళు ఇలా మతాల మధ్యలో చిచ్చు పెట్టడానికి అవకాశాన్ని ఉపయోగించుకుంటూ ఈ విధమైన ప్రవర్తన చేయడం జరుగుతుందన్నమాట. మనం నిజాల్లోకి వెళ్తే, మన ఫ్యాక్ట్స్లోకి వెళ్తే అసలు ఎస్పీ గారు మనకి ఏంటంటే ఫైనలైజ్ చేసేది పోలీస్ డిపార్ట్మెంటే కాబట్టి అసలు ఎస్పీ గారు ప్రెస్ మీట్లో ఏం మాట్లాడారన్న దాని గురించి మనం ఒకసారి మాట్లాడితే, నిన్న ఎస్పీ గారు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఆ ప్రెస్ మీట్లో వీళ్ళకి సంబంధించినటువంటి చాలా మందిని తీసుకొచ్చి అక్కడ కూర్చుండబెట్టారు. చాలా మంది క్వశ్చన్స్ అడిగారు. అందులో అడిగినటువంటి ఫస్ట్ క్వశ్చన్ ఏంటంటే ఆయనది హత్య కదా అని చెప్పేసి అడిగితే అది హత్య కాదని చెప్పేసి చాలా క్లియర్గా చెప్పడం జరిగిందన్నమాట. అయితే మరి ఇక్కడ వీళ్ళు ఎట్లా చెప్పిండో క్లియర్గా అని చెప్పేసి అంటే ఆయన టోల్ గేట్ దగ్గర నుంచి వెళ్ళి బండి ఆయన యాక్సిడెంట్ స్పాట్కి రావడం టైం లైన్ అనేది మ్యాచ్ అయిపోయింది.
బైక్ రోడ్డు పక్కనే ఉన్న గోతిలోకి వెళ్ళిపోతూ ఉండడం కనిపిస్తోంది. సో సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా పోలీసులు దీన్ని ప్రమాదం కిందనే కన్సిడర్ చేస్తుంటే ప్రవీణ్ ముఖంపై దాడి జరిగినట్లుగా గుర్తులున్నాయని, ఆయన మరణం ప్రమాదం కాదని హత్య అని ఆరోపిస్తున్నారు పాస్టర్ ప్రవీణ్ పగడాల అనుచరులు, స్నేహితులు.
ఆయన ప్రొజెక్టర్ వేసి చూపెట్టిండు అనమాట. సో ఇది బండి రావడము, అది చదే లోయలోకి వెళ్ళడము ప్రొజెక్టర్లో చాలా క్లియర్గా సీసీటీవీ ఫుటేజ్లో ఉంది. అయితే ఈ కారు విషయం ఎందుకు వచ్చింది, ఇక్కడ కారు ఢీ కొట్టింది కావచ్చు అని ఎందుకు వచ్చింది అంటే ఆయన చెప్పేటప్పుడు ఏం మాట్లాడాడంటే అవో అంటే వాళ్ళకు చూపించడానికి అని చెప్పేసి ఓ కారు వెళ్ళింది కదా, అగో అక్కడ దుమ్ములేసింది చూడండి అని చెప్పేసి ఇలా మాట్లాడాడు. మాట్లాడినటువంటి విషయాన్ని వీళ్ళు ఎలా పోర్ట్రేట్ చేస్తూ ఉన్నారంటే ఆ కారు గుద్దితేనే అయింది అని అన్నట్టుగా వీళ్ళు పోర్ట్రేట్ చేస్తూ ఉన్నారు. అయితే ఆ కారే గుద్దిందా అని చెప్పేసి అడిగారు. మళ్ళీ అడిగితే మీరు అంటున్నారు కాబట్టి, మీరు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు కాబట్టి ఆ కారు ఎక్కడ ఏంటిది అన్నది మనం ట్రేస్ చేద్దాం, చాలా టెక్నాలజీ ఉంది ఇప్పుడు మనకి, పోలీస్ డిపార్ట్మెంట్ చాలా అప్గ్రేడ్ అయింది, మనం ఆ కార్ని కూడా ట్రేస్ చేస్తాం, ట్రేస్ చేసి అక్కడ డెంటింగ్ మార్క్స్ ఏమైనా ఉన్నాయి అట్లాంటిది కూడా చూస్తాము అని చెప్పేసి వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. అయితే ఇక్కడ వాళ్ళు పోలీస్ డిపార్ట్మెంట్ అంటే ఎస్పీ గారు చాలా క్లియర్గా చెప్పినటువంటి విషయం ఏంటంటే ఇప్పుడు బాడీ ఫిజికల్ ఎగ్జామినేషన్ చేసిళ్ళు. ఇప్పుడు చాలామంది పాస్టర్స్ ఏమని మాట్లాడుతూ ఉన్నారు, ఆయనకి ఎలాంటి గాయాలు లేవు చర్మం మీద, సో యాక్సిడెంట్ అయితే చాలా దెబ్బలు తాకుతాయి కదా, హెల్మెట్కి అదవుతుంది కదా, స్క్రాచెస్ పడతాయి కదా, సైలెన్సరు కాలు మీద పడితే కాలుతుంది కదా, ఇవన్నీ ఏం లేవు అని చెప్పేసి వీళ్ళు మాట్లాడుతున్నారు. కానీ పోలీసు వాళ్ళు ఇచ్చినటువంటి నివేదికలో ప్రైమరీ ఫిజికల్ బాడీ ఎగ్జామినేషన్లో ఆయనకు నెంబర్ ఆఫ్ స్క్రాచెస్ ఉన్నాయి, అలాగే ఆ మూతి ఇక్కడ ఏం కాకపోవడానికి రీజన్ ఏంటంటే హెల్మెట్ ఉంది, ఇక్కడ తాకడానికి రీజన్ ఏంటంటే ఆ హెల్మెట్ హాఫ్ హెల్మెట్ అనమాట, ఇక్కడికే ఉంది. సో దానివల్ల ఇది అంతా కవర్ చేసింది. కానీ ఆయన ఒకవేళ నేలకి ఇలా గుద్దుకుంటే ఇది దీనికి ఖచ్చితంగా దెబ్బలు తాకుతాయి కదా. సో ఆ విధంగా వీళ్ళు ఫిజికల్ బాడీ ఎగ్జామినేషన్లో కూడా, ప్రైమరీ ఎగ్జామినేషన్లో కూడా ఆ నెంబర్ ఆఫ్ స్క్రాచెస్ని వాళ్ళు నోటీస్ చేసిళ్ళు. అలాగే సైలెన్సర్ కూడా కాలు మీద పడితే ఆ 6 సెంటీమీటర్స్ వరకు ఆ స్కిన్ అయితే అంత బర్న్ అయిపోయిందంట, అంటే మాడిపోవడం ఇట్లాంటిది అయిందంట. సో అది కూడా వాళ్ళు అది చేసి, ఇది ఎక్కడ చూసినా అని చెప్పేసి అంటే రాజేష్ మహాసేన తెలుసు అనుకుంటే టీడీపీ కార్యకర్త. యాక్చువల్గా ఈ సమాచారాన్ని ముందుగా పోలీసుల దృష్టికి కానీ గవర్నమెంట్ దృష్టికి కానీ తీసుకుపోయింది రాజేష్ మహాసేన అన్నమాట. సో ఆయనే యూట్యూబ్ ఛానల్లో వాళ్ళు ఇచ్చినటువంటి ప్రైమరీ ఫిజికల్ ఎగ్జామినేషన్ సంబంధించినటువంటి దాని లిస్ట్లో ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట. వీటన్నిటిని కూడా నోటీస్ చేసినట్టు ఉంది. అంటే క్లియర్గా ఇక్కడ పాస్టర్లు చెప్పే చాలా తప్పు. ఏంటంటే ఆయన బాడీ మీద ఏం దెబ్బలు లేవని చెప్పడం చాలా తప్పు. ఆయన బాడీ మీద నెంబర్ ఆఫ్ స్క్రాచెస్ ఉన్నాయని చెప్పేసి నోటీస్లో అయితే ఇవ్వడం జరిగిందన్నమాట. సో ఇంకా ఇప్పుడు ఇలాంటి సందర్భాన్ని ఆసరా చేసుకుని పాస్టరు అజయ్ కుమార్ లాంటి వాళ్ళు ఏమని మాట్లాడుతూ ఉన్నారంటే, నాకు కూడా ప్రాణహాని ఉంది, నాకు కూడా ప్రాణహాని ఉంది, నన్ను కూడా చంపుతా అని చెప్పేసి అధ్యక్షులు సవాల్ ఇసురుతా అని సవాల్ ఇసిరిల్లు. నేను కర్నూలు వెళ్తున్నా, నేను ఖమ్మం వెళ్తున్నా, ఎవడైనా రండి, నేను రెండు చేతులు నరికేసి తీసుకొని వెళ్తా, మామూలుగా ఉండదు, నేను చంపేస్తా అని చెప్పేసి ఓపెన్గా అడ్డమైనటువంటి మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. నీకు నిజంగా ఎవరన్నా థ్రెట్టింగ్ కాల్స్ చేస్తే, నీకు నిజంగా ఎవరన్నా ఏమైనా చేస్తే నువ్వు దాన్ని పోలీసు వాళ్ళకి అందజేయాల్సింది. నాకు వీళ్ళు వీళ్ళు థ్రెట్ చేస్తూ ఉన్నారు, వీళ్ళు వీళ్ళు నన్ను చంపుతా అన్నారు, సో నాకు ఇక్కడ ఈ గ్రూప్లో ఇలా వచ్చింది, ఈ గ్రూప్లో ఇలా పోస్ట్ చేశారు అని చెప్పేసి నువ్వు ఎవిడెన్సెస్ ఇచ్చి మాట్లాడాలి. అంతేగాని ప్రజల్ని రెచ్చగొట్టేలా, మతాల మధ్యలో చిచ్చులు పెట్టేలా దీన్ని ఉపయోగించుకొని నీ భవిష్యత్తు రాజకీయంగా పరంగా కానీ క్రిస్టియానిటీ పరంగా కానీ అభివృద్ధి చెందాలి అన్న ఉద్దేశంతో ఈ విధమైన ఒక ఫేక్ ప్రచారాల్ని సర్క్యులేట్ చేయడం అనేది మంచిది కాదు. రెండో విషయం ఏంటంటే ఎస్పీ గారు కూడా ఈ విషయం మీద మాట్లాడారు. ఆయన ఏమన్నా అంటే ఇది చాలా సెన్సిటివ్ విషయం, ఇలాంటి విషయాల పట్ల చాలా సున్నితంగా వ్యవహరించాలి. ఇప్పుడు మేము ఎంత ఓపెన్గా ట్రాన్స్పరెంట్గా ఉన్నామో మీరు అలానే ఉండాలి. ఇప్పుడు ఇలాంటి ఒక సెన్సిటివ్ విషయాల్ని పెంచి పెద్ద చేసి మతాల మధ్యలో గొడవ పెట్టేలా చేయడం కూడా క్రిమినల్ అఫెన్స్ కిందకే వస్తుంది. మా టీం కూడా వాళ్ళని అబ్జర్వేషన్ చేస్తూ ఉన్నది, ఎవరు ఏ విధంగా ప్రచారం చేస్తాడు, ఎవరు ఏ విధంగా దుష్ప్రచారం చేస్తున్న దాని గురించి కూడా మా టీం అబ్జర్వ్ చేస్తూ ఉంది అని కూడా ఎస్పీ గారు అయితే తెలపడం జరిగిందన్నమాట. కానీ వీళ్ళు మట్టికి నోటికి వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు, హిందువులు చంపిళ్ళు అంటా ఉన్నారు. యాక్చువల్గా నాకు ఒక డౌట్ ఏంటంటే మొన్న రీసెంట్గా మహమ్మద్ ప్రవర్తన ఏదో అన్నందుకు ప్రవీణ్ కుమార్కి వార్నింగ్స్ ఇచ్చారు, వీడియోస్ కూడా బయటపడ్డాయి, నాలుకే కోస్తాము తల తెంపేస్తామని చెప్పేసి చెప్పడం జరిగిందంట. దాని తర్వాత ఈయన వెళ్ళి సారీ చెప్పడం జరిగిందంట. ఇవన్నీ జరిగితే అసలు గొడవైంది వదిలిపెట్టి హిందువుల మీద వచ్చి పడతారేంది, నాకు అర్థమవుతలేదు. హిందువుల మీద వచ్చి పడతారేంది అంటే ఇప్పుడు మీ దగ్గర ఎవిడెన్సెస్ లేవు, ఎవడు గుద్దిండో తెలియదు. రీసెంట్గా కరీంనగర్ మొన్ననే ఈ యాక్సిడెంట్ అయిన రోజే కరీంనగర్లో కరుణాకర్, పాస్టర్ కరుణాకర్కి కూడా దారుణమైన కారు యాక్సిడెంట్ అయ్యి కారులోనే మృతి చెందిండు. ఎవరు? పాస్టర్ కరుణాకర్. సో మరి ఆయనే ఇప్పుడు ఆయన గురించి ఎందుకు మాట్లాడతలేరు, ఈయన గురించి ఎందుకు మాట్లాడతలేరు అంటే అది క్లియర్గా యాక్సిడెంట్ అని చెప్పి తెలిసింది. అంటే ఈ రోజు కూడా దీన్ని ప్రొలాంగ్ చేయడానికి రీజన్ ఏంటంటే వీళ్ళు స్టార్టింగ్లో ఇది మర్డర్ అని చెప్పేసి వీళ్ళ దైవజనులు అందరికీ చెప్పడం జరిగింది, వాళ్ళ రెచ్చగొట్టడం జరిగింది. సడన్గా ఇది మర్డర్ కాదు, అయిననే కావాల్సుకుని పోయి లోయలో పడ్డాడు అని చెప్పేసి ఒకవేళ తెలిసినా దీనివల్ల వీళ్ళు చెప్పినటువంటి విషయాల పట్ల నమ్మకం పోతాయని చెప్పేసి ఈ విధంగా మరి ప్రొలాంగ్ చేస్తూ మాట్లాడతలేమో, నాకైతే అర్థమవుతలేదు. అండ్ అలాగే విపి విజయప్రసాద్ అనుకుంటా, అయినా కూడా దీన్ని మర్డరు అని చెప్పేసి తేల్చి చెప్పకనే చెప్తా ఉన్నాడు. కానీ నేను ఒకటే చెప్తా ఉన్నా, ఇప్పుడు ఆయన తాగి కింద పడ్డా లేకపోతే కారు గుద్దితే కింద పడ్డా, అది అనుకోకుండా గుద్దడం జరిగిందా, అనుకోని గుద్దడం జరిగిందా, ఇవన్నీ చెప్పడానికి పోలీస్ డిపార్ట్మెంట్ ఉంది. పోలీస్ డిపార్ట్మెంట్ ఒక నిర్ణయం తీసుకొని, అంటే అది ఫారెన్సిక్ డిపార్ట్మెంట్, పోలీస్ డిపార్ట్మెంట్ ఇన్వెస్టిగేషన్లో తేలిన తర్వాత రిపోర్ట్ రిలీజ్ చేయందే మీరు హిందువుల మీద అబండాలేసి కావాల్సుకొని ప్రజల్ని రెచ్చగొట్టి కులం పేరుతో రెచ్చగొడతారు, ఇలా శవాన్ని అడ్డం పెట్టుకొని రాజకీయం చేస్తారు, శవం పేరుతో కూడా మీరు లబ్ధి పొందడానికి అని చెప్పేసి ప్రయత్నిస్తూ ఉన్నారు. ఇది చాలా దుర్మార్గమైన విషయం, ఇది చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే ఏదైనా కానీ వాళ్ళు రిలీజ్ చేసిన నివేదికల పరంగా మీరు మాట్లాడితే దానికి ఒక గౌరవం ఉంటుంది, దాని పట్ల ఒక సానుకూలమైనటువంటి భావన ఉంటుంది. ఆడెవడైతే నిజంగా ఒకవేళ పాస్టర్ ప్రవీణ్ కుమార్ని ఎవడైతే నిజంగా చంపేస్తే వాడిని పబ్లిక్లో ఉరిదీయండి, ఎవరికి ప్రాబ్లం? ఎవరికి ప్రాబ్లం? అట్లాంటి వానికి శిక్ష పడాలి. కాకపోతే ఏంటంటే మీరు హిందూ సమాజాన్ని మొత్తం కలిపి హిందువులు మతోన్మాదులు అని చెప్పేసి ఎట్లా పడితే ఆ చచ్చిపోయిన ప్రవీణ్ కూడా ఎట్లాంటి మత ప్రచారాలు చేస్తాడంటే హిందూ దేవుళ్ళ గురించి తిట్టకుండా, అవమానించకుండా, అవహేళన చేయకుండా ఒక్క పోస్ట్ లేదైనది, ఒక్క రోజు మాట్లాడలే. అసలు ఆయన చర్చికి వెళ్తాడంటే బైబిల్ చెప్పడానికి కాదు, హిందూ దేవుళ్ళ గురించి వ్యంగ్యంగా వ్యతిరేకంగా మాట్లాడడానికి అని చెప్పేసి పోతుండు. అయినా కానీ మా హిందువులు అలా చేసేటోళ్ళు కాదు. ఎందుకంటే పని కట్టుకుని ఒక మనిషిని చంపాల్సిన అవసరం ఎవరికి లేదు. ఒకవేళ చంపారే అనుకోండి, వాళ్ళకి ఖచ్చితంగా శిక్ష పడాలని మేము కూడా కోరుకుంటున్నాం. కానీ నేర నిర్ధారణ కాకముందే ఎవరు చంపారు, అది యాక్సిడెంటా, తాగి పడ్డా, ఏది తెలియకముందే ఇలా సమాజాన్ని భ్రష్టు పట్టించేలా, సమాజాన్ని విడగొట్టేలా మాట్లాడము ఇది ఎంతవరకు న్యాయం అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా. సో నేను మీ అందరికి కూడా ఒకటే విషయం చెప్తున్నా, క్రిస్టియన్స్ కూడా ఒక విషయం చెప్తున్నా, వీళ్ళ స్వార్థ రాజకీయాలు, స్వార్థ ఫలితాల కోసం వాళ్ళు చేసేటటువంటి, వాళ్ళు చెప్పేటటువంటి మాటలు నమ్మి మీరు అమాయకంగా మోసపోకండి. మీరు అన్యాయంగా ఇంకొకరిని దూషించడానికి, నిందించడానికి ప్రయత్నించకండి. అది సమాజానికి మంచిది కాదు, సమాజానికి మంచిది కాదు. మీలో మాలో అభిప్రాయ భేదాలు లేకపోతే వాగ్వివాదాలు ఉంటే అవి వాగ్వివాదాలు వాగ్వివాదాలనే ఉంటాయి, అభిప్రాయ భేదాలు అభిప్రాయ భేదాలనే ఉంటాయి. కానీ వీళ్ళు ఏదో పోర్ట్రేట్ చేసినంత మాత్రాన అది నిజమైతే అని చెప్పేసి మీరు నమ్మకండి. మీరు మటుకి ఖచ్చితంగా పోలీస్ ఇన్వెస్టిగేషన్, ఫోరెన్సిక్ రిపోర్ట్స్ వచ్చిన తర్వాత నేర నిర్ధారణ నిజంగానే ఒకరు చేస్తే అప్పుడు వాడిని పట్టుకొని పబ్లిక్లో తన్ని ఉరిదీయాలి. ఎవడొద్దంటాడు? కానీ ఏది నిర్ధారణ కాకముందే పాస్టర్ అజయ్ బాబు లాంటి వాళ్ళు కావాల్సుకుని వచ్చి అయినా హైలైట్ కావడానికి ఈ సిచ్యువేషన్ ఉపయోగించుకొని అయినా హైలైట్ కావడానికి ఇప్పుడు అంటాడే నన్ను చంపుతా చంపుతా అంటాడు. ఏది నీ ఎవిడెన్సెస్ చూపించు, ఎస్పీ దగ్గరికి పోయి ఎవిడెన్సెస్, అయ్యా ఇగో నన్ను చంపేసి అయ్యా, నాకు కూడా థ్రెడ్డింగ్ ఉందయ్యా, నన్ను కూడా చంపుతా అని బెదిరిస్తారు, ఇట్లా అఫీషియల్ పేజీలలో ఇలా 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 పోస్టులు చేస్తారు అని చెప్పేసి మీరు చెప్పండి కదా. చెప్తే ఏమవుతుంది? ఎవిడెన్సెస్ చూపించి మాట్లాడాలి. గాలి మాటలు, గాలిలో మేడలు కట్టే మాటలు మాట్లాడొద్దు. సో ఇదన్నమాట. ఇది నేను ఓవరాల్గా చెప్పేది ఏంటంటే ఇప్పటి వరకు అదైతే హత్య కాదు, అది క్లియర్ కట్గా తేల్చడం జరిగింది. అది ఒకవేళ హత్య అని చెప్పేసి కొంతమంది అభిప్రాయపడతారు కాబట్టి సో ఎస్పీ గారు, ఈ పోలీస్ వాళ్ళు కూడా డీప్ ఇన్వెస్టిగేషన్ చేస్తాం. ఎందుకంటే ఇప్పటి వరకు అయితే ఇలానే ఉంది, కానీ మీకు అనుమానాలు ఉన్నాయి కాబట్టి అనుమానాలు ఉన్నటువంటి ప్రతి విషయం మీద ఇప్పుడు అక్కడ ఏదైతే సీసీ కెమెరా అక్కడికి కట్ అయిపోయిందో అక్కడ నుంచి వెళ్ళి ఏం జరిగింది ఒక 7 అవర్స్ వరకు 8 అవర్స్ వరకు అన్నదాన్ని కూడా వాళ్ళు బయటికి తీయడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా తొందరలో ఏం జరిగింది ఏందన్నది కూడా బయటకు వస్తుంది. అంతవరకు కొంచెము క్రైస్తవ సమాజంలో చీడ పురుగులు ఎవరైతే ఉన్నారో సమాజాన్ని విడగొట్టాలి, దీన్ని కావాల్సుకుని రెచ్చగొట్టి శాంతి భద్రత సమస్యలను దెబ్బతీయాలని చెప్పేసి ప్రయత్నించేటోళ్ళు కొంచెం ఆగండి, వేచి ఉండండి. మీకు రిపోర్టు రిజల్టు అన్నీ వస్తాయి. వచ్చిన తర్వాత మరి మీరు మాట్లాడినటువంటి మాటలకి మరి మీరు ఏ విధంగా క్షమాపణ చెప్తారో ఆ రోజు తెలుస్తుంది. సో మీరు ఇప్పుడు నేను చెప్పినటువంటి విషయం అంత విన్నారు కదా, నేను చెప్పిన దాంట్లో ఏమైనా తప్పుందా అండ్ అలాగే మీ అభిప్రాయం ఏంటి, ప్రతి ఒక్క కామెంట్ కూడా కామెంట్ బాక్స్లో చేయండి. మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ చేయండి. అండ్ చేసి ఈ వీడియోని ఖచ్చితంగా మీ గ్రూప్స్ ఉంటాయి కదా, గ్రూప్స్లో షేర్ చేయండి. అండ్ కొత్తగా ఈ ఛానల్ని చూసే వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి. అందరికీ కూడా మళ్ళీ ఇంకొక వీడియోతో మళ్ళీ కలుస్తా. మీ కామెంట్లో దాన్ని బట్టి కూడా నేను కొన్ని వీడియోస్ చేస్తాను. అలాగే అసలు ఫైనల్గా ఏమైంది అన్న దాని గురించి కూడా ఒక ఫుల్ క్లియర్ వీడియోని అయితే నేను మీ ముందుకు తీసుకొస్తాను. అంతవరకు అందరికీ కూడా నమస్కారం.